హలో అందరికీ, welcome back to our channel. చూస్తున్న మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలండి. women's day సందర్భంగా మా చర్చిలోని క్రిస్టోఫర్ అయ్యగారు ఇచ్చిన వర్తమానాన్ని అయితే ఇప్పుడు విందాము. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
జ్ఞానము వలన ఇల్లు కట్టబడును, వివేచన అది స్థిరపరచబడును.
వివేచన వల్ల అది స్థిరపరచబడాల్సి ఉంటుంది. ఇంకో దాన్ని తప్పించి ఇంకో కింద చూడు, ఇంకో వాక్యం ఉంటుంది.
తెలివి చేత దాని గదులు విలువగల రమ్యమైన సర్వ సంపదలతో నింపబడును.
తెలివి చేత చూశారు ఈ దినాల్లో మరి స్త్రీలు అన్ని రంగాల్లోనూ కూడాను వారు ఇప్పుడు పోటీ పడుతున్నారు పురుషులతో. నేను చూస్తాను, ఒక పెద్ద లారీని ఒక సహోదరి యవనస్తురాలు, ఆ లారీ చూస్తే నాకు భయం వేసింది. ఇక్కడ నుంచి అక్కడికి ఉంటుంది లారీ, డ్రైవింగ్ చేసుకుని వెళ్ళిపోతుంది ఎంత స్పీడ్. నేను అనుకున్నాను, ఏంటి ఇంత ధైర్యం, ఇంత డేరింగ్ ఏంటి అని అనుకున్నాను. అది వివేచన వల్ల అది స్థిరపడుతుంది. మళ్ళీ దాని తర్వాత ఏ వాక్యం చదివామమ్మా?
24, 3, 4, 6.
దాని గదులు అనేసి ఉంటుంది కదా, దాని గదులు ఉంటాయి కదా.
తెలివి చేత దాని గదులు విలువగల రమ్యమైన
తెలివి చేత దాని గదులు విలువగల రమ్యమైన సర్వ
సర్వ సంపదలతో నింపబడును.
ఇంకా చదువు కింద వరకు.
సంపదలు. చూసావా, ఈ దినాల్లో స్త్రీలు అన్ని రంగాల్లో కూడాను వాళ్ళ తాలూకా ప్రతిభ ఎలా చూపిస్తారో చెప్పలేము. అయితే ఇస్రాయల్ దేశంలోని వాళ్ళు స్త్రీలు వారి యుద్ధంకి వెళ్తుంటే, యుద్ధరంగంకి వెళ్తుంటే వాళ్ళు ఎంత డేరింగో చెప్పలేము, ఎంత డేరింగో చెప్పలేము. అలాగే చాలామంది కూడా ఇప్పుడు ఆర్టీసీ బస్సులు, పెద్ద పెద్ద బస్సులు కూడా డ్రైవింగ్ చేసేస్తారు. ఏంటో నాకు భయం వేసింది, ఏంటి అందులో 14
4 కూడా, 5 కూడా, 5 కూడా చదవండి.
5 చదువు, మొదలు 5 చదువు.
జ్ఞానం కలవాడు బలవంతుడుగా నుండును, తెలివి కలవాడు శక్తిమంతుడుగా నుండును.
ఓ తెలివి కలవాడు శక్తిమంతుడు, జ్ఞానం కలవాడు బలవంతుడుగా. కాబట్టి బలం కలవాడు జ్ఞానం చేశారు, జ్ఞానం వల్ల బలం వస్తుంటుంది.
6 కూడా చదువు.
6 కూడా
వివేకము గల నాయకుడివై యుద్ధము చేయుము, ఆలోచన చెప్పువారు అనేకులుండుట రక్షణకరము.
చేశారు. ఆలోచన చెప్తే అనేక మంది, నేను కొన్ని విషయాల్లో కొంతమంది ఆలోచనలు అడుగుతుంటాను, ఏమండి దీనికి ఏంటి ఈ ఆలోచన ఏంటి, దీనికి పరిష్కారం ఏంటని చదువుతుంటాను. కాబట్టి ఆలోచనలు కూడా చాలామందికి ఉండడం మంచిది. కాబట్టి మహిళా దినోత్సవం సందర్భంగా చాలా మంచి నువ్వు ఒక బాధ్యత తీసుకున్నామమ్మా.
14 కూడా చదువు.
సామెతలు 14:1 చూడు.
జ్ఞానం
14 వచనం.
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును.
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు ఈ దినాల్లో చూసారా, జ్ఞానం వల్ల ఇల్లు కట్టబడుతుంది అని. ఈ దినాల్లో చాలామంది దేవుని వాక్యం వింటారు కానీ వారి ఇల్లుని వాళ్ళు కట్టుకోలేకపోతారు. దేవుడు మగవాళ్ళకి ఇవ్వలేదు ఇల్లు కట్టమని, కానీ ఆడమనిషికి ఇచ్చారు. జ్ఞానం వల్ల ఇల్లు కట్టబడేసి. ఈ దినాల్లో ఏం చూసారా, అనేక విషయాల్లో భర్తలు బాధ పెట్టడం, ఇల్లుని పాడు చేసుకోవడం, వాళ్ళ పిల్లలు కూడా భ్రష్టులు అయిపోయి త్రాగుబోతులు అయిపోయి గంజాయికి వీటికన్నిటికీ అలవాటు పడిపోతారు. సరే, నేను ప్రార్థన చేయి దేవుని దగ్గరికి వెళ్తాను, సంవత్సరాల తరబడి దేవుని దగ్గరికి వెళ్తాను, కానీ వాళ్ళు వాళ్ళు పాడు చేసుకుంటారు, కుటుంబం పిల్లలు పాడు చేసుకుంటారు, పిల్లలు భ్రష్టులు అయిపోతారు, అన్నిటికీ అలవాటు అయిపోతారు. చిన్నప్పుడే చూశారు, ఒక కుర్రవాడు వాళ్ళమ్మని అడిగాను, ఏమమ్మా మీ అబ్బాయిలు ఎలా ఉన్నారంటే, అందులో నువ్వు రెండో వాడు ఉన్నాడే, వాడు ఇంటికి రాలేదండి రాత్రి 11 అయిపోయింది. 11 గంటలు వాడు చింతపిల్లి ఏడు చేస్తాడమ్మా చూశాను. చింతపిల్లి ఏడు చేస్తాడు అనేసి అంటే యవనస్తులైన స్త్రీలతో ఆ పిల్లలతోని వాళ్ళతోని అనేకమైన విషయాలు, లైంగిక సంబంధ విషయాలు చేసుకొని ఉండిపోయారు. సరైన టైంకి బాబు రాలేదని చూసారు. స్త్రీలు వాళ్ళ పిల్లల్ని ఎలా ఇది చేస్తారో వాళ్ళ పిల్లలు కన్నీరు చూశారు. అటువంటి కన్నీరు కార్చవలసిన సమయం, పిల్లలు చెడిపోతారు. కాబట్టి మహిళా దినోత్సవ సందర్భంగా
31, 31 10వ వచనం చదువు.
31:10 చూడు స్త్రీలు. సామెతలు 31.
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు,
గుణవతి అయిన భార్య దొరుకుతారు అరుదు.
అట్టిది ముత్యముల కంటే అమూల్యమైనది.
అబ్బా చూసారా?
చదువు అమ్మ.
ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును, అతనికి లాభప్రాప్తికి వెలితి కలుగదు.
ఏ ఓ చూసారా, ఆమె ఇంకా ఉంటుంది.
ఇంకా చదువు చదివి అమ్మ దాంట్లో
వేకువజామునే లేచి తన ఇంటి వారికి ఆహారం సిద్ధపరచని ఉంటుంది.
చదువు చదువు.
ఆమె తమ బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయును గాని కీడేమి చేయదు.
చూసావా స్త్రీకి
ఆమె గొర్రుబొచ్చును అవిసెనెరను వెదుకును, తన చేతులారా వాటితో పని చేయును.
దినాల్లో చూసారా, స్త్రీకి ఈ 31 అధ్యాయం సామెతలు ఎంత విలువిచ్చారు, మంచి ముత్యం కంటే విలువైందని సొన్నది.
చివరి వరకు బాగు.
అవును, ఈ దినాల్లో స్త్రీలు చేయరాని క్రమం చేశారు. వారి మోకాల మీద ఉండి ప్రార్థన చేసినట్లయితే పిల్లలు అనేక మంది వాళ్ళకి వాళ్ళు పశ్చాత్తాపడతారు. అనేక మంది తల్లులు వాళ్ళ పిల్లల్ని సంపాదించుకుంటారు ప్రభు గురించి. లేకపోతే చూశారు, సోమరిపోతులైన స్త్రీలు వాళ్ళు ప్రార్థన చేయకారు.
హాయిగా చూసాం, 14 అట్టు చూసాం. అతనికి మేలే చేయండి కానీ కీడు చేయండి అని
చదవమ్మా.
వర్తకపు ఓడలు దూరం నుండి ఆహారం తెచ్చినట్లు ఆమె దూరం నుండి ఆహారము తెచ్చుకొను.
అవును.
ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును. తన పనికత్తెలకు భత్యము ఏర్పరచును.
చీకటిని.
ఆమె పొలమును చూసి దాన్ని తీసుకొనును. తాము కూడబెట్టిన ద్రవ్యమును పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించును. ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును.
అదే రాత్రి నన్ను ఏం పని చేస్తారు చెప్పండి? దూరం నుండి ఆహారాన్ని తీసుకో. దూరం ఎక్కడ ఉంది? ఆకాశం నుండి అక్కడి నుంచి చూశారా? దేవుని తలక కృప, దేవుని తలక సహాయము చూశారా? సంపాదిస్తుంది మోకాలు మీద చెప్పి దూరం ఆ చీకటి.